Hi friends, welcome back to our channel. ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా కోసువారిగూడెం గ్రామంలో వెలిసిన గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ ఆలయంలో అమ్మవారు చుట్టూ గుబురు గుబురు చెట్ల మధ్యలో రాతి బండల మధ్యలో అయితే వెలిసింది. ఈ ఆలయంకి వెళ్ళాలంటే అటవీ మార్గంలో అయితే వెళ్ళాలి. ఈ ఆలయానికి వెళ్ళే ముందు కోసువారిగూడెం గ్రామంలో ముత్యాలమ్మ తల్లి గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి మన కోరికని ముత్యాలమ్మ తల్లికి చెప్పుకొని గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం దగ్గరికి అయితే వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ మన ముత్యాలమ్మ తల్లి దగ్గర కోరుకున్న కోరికే గుబ్బల మంగమ్మ తల్లి దగ్గరికి ముత్యాలమ్మ తల్లి వెళ్ళి చెప్పిద్దని ఈ ఊరు గ్రామస్తులు చెప్పుకుంటూ వస్తున్నారు. అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి ఈ ఆలయంకి ఎవరిని అయితే పంపించరంట. అలాగే ఈ ఆలయం చుట్టూ నైట్ పూట అమ్మవారు గజ్జె కట్టుకొని తిరుగుతారని ఇక్కడ ప్రజలైతే అంటున్నారు.
ఆల్మోస్ట్ గుడి దగ్గరకు వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ స్నానాలు చేసి పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్.
ఈ చెట్టు కింద కోళ్ళు మేకలు అయితే కోస్తారు. అమ్మవారిని ఈ కోరికైనా కోరుకుంటే ఆ కోరిక నెరవేరితే ఇక్కడ ముడుపు అయితే చెల్లించుకుంటారంట. అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. అదిగో అక్కడ వాటర్ ఫాల్స్ లెక్క అవుపడుతుంది కదా, ఆ గృహ కిందే అమ్మవారు అయితే వెలిసి ఉన్నారు. ఈ అమ్మవారు గుబురు గుబురు చెట్లల్లో వెలిసి ఉంది కాబట్టి గుబ్బల మంగమ్మ తల్లి అని అయితే పిలుచుకుంటారంట. ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ముడుపు కట్టి కోరిక చెప్పుకుంటే తప్పనిసరిగా కోరిక నెరవేరుతుందని ఇక్కడ ప్రజలు నమ్ముతున్నారు. ఇక్కడ మీకు ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది కదా, ఆ అమ్మవారే గుబ్బల మంగమ్మ తల్లి.
అమ్మవారికి చీర జాకెట్ గాజులు ఇవ్వాలండి.
దేవుడు అక్కడ ఉండి చూసారా ఫ్రెండ్స్, వాటర్ కింద వాటర్ కింద దేవుడు ఉండు ఫ్రెండ్స్ ఆడ. ఇదైతే కటింగ్ సిస్టమ్, చికెన్ మటన్ అన్ని కటింగ్ చేస్తాడు ఆడ. ఇది ప్లేస్ చికెన్ మటన్ కోసేది, చికెన్ మటన్ కోసే ప్లేస్ ఇది. ఇక్కడ ఏమైనా ఇల్లు కట్టుకునేది ఫ్రెండ్స్. ఇక్కడ ఇల్లు కడితే నెరవేరుతాయని వాళ్ళ కోరిక. అటైతే దర్శనం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం.
ఈ నేచర్ అయితే చూశారు కదా ఎంత అద్భుతంగా ఉందో. గ్రీన్ ఫారెస్ట్ మధ్యలో అమ్మవారి ఆలయం అయితే వెలిసి ఉంది కాబట్టి దర్శనం అయిపోయాక ఎంజాయ్మెంట్ చేద్దామని అయితే వెళ్తున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడైనా ఈ ఆలయంకి వచ్చుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.